నమస్తే అండి. ఇప్పుడు మనం ప్రజెంట్ కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా, కర్లపాలెం గ్రామంలోనే ఉన్నామండి. ఇక్కడైతే అన్న వేరుశనగ అయితే ఒక 2 ఎకరాలు వేరుశనగ సాగు చేయడం జరుగుతుంది. ఆ వేరుశనగకి అన్న మనకు ట్రూసాయిల్ అంటే మొక్కలు చనిపోకోకుండా ఉండటానికి ప్లస్ అలాగే బలానికి అయితే మనం ట్రూసాయిల్ రికమెండేషన్ చేయడం జరిగింది. ఇది పప్పు వేసుకునే దశలో అలాగే గెయిన్ అప్ పాడారండి. సో దాని గురించి అయితే అన్నతో ఒకసారి డిస్కషన్ చేద్దామని చెప్పి అయితే మనం వీడియో చేయడం జరుగుతుంది. సో నమస్తే అన్న, మీ పేరేందన్న?
నమస్తే అన్న, నా పేరు శివకేశవరెడ్డి, ఎక్స్ ఆర్మీ. అవి కూడా నేను 2 years అవుతుందండి. వచ్చిన దగ్గర నుంచి కూడా నేను వ్యవసాయం చేస్తున్నాను.
ఓకే
లాస్ట్ ఇయర్ కూడా నేను వేరుశనగ వేసాను, మిరప పంట వేసాను. దానికంటే ఇప్పుడు ఈ సంవత్సరం మనకి వేరుశనగ ట్రూ సాయిల్ ఈ సంవత్సరమే వాడాను. ఎందుకంటే శ్రీనివాస్ గారు నాకు ఇప్పుడే పరిచయం అయ్యారు. శ్రీనివాస్ గారు ప్లస్ మళ్ళీ పార్థు, మాకు ఇద్దరు మిత్రులు పరిచయం అవటం వల్ల నాకు ఈ యొక్క వేరుశనగలో మంచి అవగాహన, అంటే ట్రూ సాయిల్ వాడాను కనుక లాస్ట్ ఇయర్ నాకు ఒక కనీసం అనుకుందా నేను ఎకరన్నర వ్యవసాయం చేస్తున్నాను.
ఓకే.
ఎకరన్నర వ్యవసాయంలో కూడా లాస్ట్ ఇయర్ నాకు ట్రూ సాయిల్ పరిచయం లేక 100 మొక్కలు చనిపోయినాయి
ఏది సుమారుగా ఒక
ఎకరన్నర మీద. ఇప్పుడు ట్రూ సాయిల్ వాడిన తర్వాత నాకు ఒక 20 మొక్కలు మాత్రమే చనిపోయి, లేదు అంతకంటే తక్కువగానే నాకు కనిపించాయి. అంటే ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే 10 మొక్కలు చనిపోయి ఉంటాయి అనుకోవాలి సందర్భం ఉంది అట్లాంటిది అనమాట.
ఓకే. అయితే ఇప్పుడు ఎలా ఎంత మోతాదులో వేశారన్న ట్రూ సాయిల్ ఏ టైంలో వాడారు?
ఎకరాకి మేము 3 ప్యాకెట్లు, ఎకరాన్నరకి 3 ప్యాకెట్లు చొప్పున వాడాము,
అంటే అర ఎకరానికి వచ్చి 5 కేజీలు చొప్పున.
5 కేజీలు చొప్పున వాడాము.
ఓకే.
ఒక ట్రూ సాయిల్ ప్యాకెట్ 5 కేజీలు ఉంటుంది. 3 అర ఎకరాలకి 3 ప్యాకెట్లు వాడామండి.
అంటే మీరు ఎలా ఆఖరి దుక్కులోనే ఫర్టిలైజర్లో మిక్స్ చేసుకునేస్తున్నారా?
ఫర్టిలైజర్లో ఆఖరి దుక్కు అంటే పప్పు వేసే ముందు మేము దాన్ని ఉపయోగించడం జరిగింది.
ఓకే ఓకే ఓకే. తర్వాత మీ అనుభవం అన్న, ఇప్పుడు దాని తర్వాత మీరు మొక్క అది మొలిచిన తర్వాత 15 రోజుల దశలో మీరు గెయినప్ వాడారు కదా, అది ఎంత డోస్ కాడ వాడారు ఎకరానికి వచ్చేసి?
గేనె ఎకరాకి పావు లీటర్ చొప్పున వాడామండి మేము.
ఓకే. అది వాడిన తర్వాత మీ అనుభవం చెప్పండి ఒకసారి, గెయినప్ వాడిన తర్వాత.
గెయినప్ వాడిన తర్వాత మాకు 12 రోజులు పనిచేసిందండి. 12 రోజులు పక్కాగా పనిచేసింది. ఎలాంటి తెగులు కానీ ఎలాంటి దాడి చేయలేదు, పురుగు కానీ మిగతా మిగతా ఏదైనా చావటం అసలు ఏం లేదు, ఎక్దమ్ ఫ్రెష్గా ఉంటుంది. చాలా బాగుంది. గెయినప్ నెంబర్ 1గా పనిచేసింది.
దాంతో మీరు పురుగు మందు తెగులు మందు కాంబినేషన్ వాడారు, దోమ మందు మూడింటి.
మిగతా మందులు దోమల మందులు కానీ ఇంకా పురుగు మందులు ఇలాంటివి కాంబినేషన్గా వాడుకుని మీ సలహా ద్వారా చాలా చేను మాకు చాలా బాగుంది.
ఓకే. అంటే మనకి గెయినప్ వల్ల బెనిఫిట్ ఏంటంటే అందరికి ఫస్ట్ మనం ట్రూ సాయిల్ వాడిచ్చాము, వాడిన తర్వాత అయితే చేను చాలా బాగుంటుంది జరిగింది. తర్వాత అన్నకి ఫస్ట్ మనం రికమెండేషన్ ఏంటంటే ఫస్ట్ ఫంగిసైడ్ వచ్చేసేసి మనం ఎంట్రకాలు రికమెండేషన్ చేసామండి. అలాగే దాంతోపాటు వచ్చి పురుగు లేదండి అడ్వాన్స్గానే మనం ఈ పొక్కులేమో దాంతో ప్రైడ్ దాంతో కాంబినేషన్గా గెయినప్ అయితే 250 ml చొప్పున అయితే వాడించడం జరిగిందండి. వాడించిన తర్వాత అయితే అన్న చెప్పినట్టుగా మంచి గ్రోతింగ్ రావడం జరిగింది. న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఏమీ లేకోకుండా ఎక్సలెంట్గా అయితే ఉండటం జరిగిందండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎన్ని రోజులు అన్నా ఇది మనకి
మనకి ఇది ఈ రోజు కరెక్ట్గా 65 days, 65 రోజులు అండి.
65 రోజుల పైర్లు అయితే ఉండటం జరిగిందండి. మనకి అయితే జూను 12వ తారీఖున అయితే, ఎన్నో తారీఖు అండి ఇది?
జూన్ 16 తారీఖు మేము పప్పు వేయించామండి.
16వ తారీఖు అయితే పప్పు వేయించడం జరిగింది.
అండి.
సో ఇప్పటికైతే చూడండి ఎక్సలెంట్గా ఉంది. మీకే ఫీల్డ్ అయితే చూడొచ్చు, ఎక్కడైతే మొక్కలు అయితే చనిపోయేటువంటి సమస్య లేదండి. సహజంగా ఇది మనకేంటంటే వేరుశెనగకి సహజసిద్ధంగా మనం మొక్కలు వేసినప్పుడు ఏంటంటే పప్పు వేసినప్పుడు ఎంతో కొంత అనేది చనిపోవటం జరిగింది. సో ట్రూ సాయిల్ వాడిన తర్వాత అయితే మన ఫీల్డ్లో మీరు గమనించవచ్చండి, ఎక్కడైతే మొక్కలు చనిపోయేటువంటి సమస్య లేదు. అలాగే ఇప్పుడు మనకి 65 రోజుల దశలో కూడా అయితే చాలా హెల్తీగా ఉండటం జరిగింది. అన్న అయితే సాటిస్ఫాక్షన్ అన్న మీరు ఈ వాడటం వల్ల అయితే
ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి, 100%.
ఓకే
ఎందుకంటే మీరు ఈ పంటే కాకుండా మాకు మిరప పంట కూడా తగిన సలహాలు ఇచ్చి మాకు మంచి మందులు ఇవ్వగలరని మేము ఆశిస్తున్నాం.
ఓకే. ఈ అయితే మన తోటి రైతులు అయితే మీరు ఇప్పుడు ఈ ట్రూ సాయిల్ ఇప్పుడు ప్రజెంట్ గెయినప్ వాడారు కదా, నెక్స్ట్ స్ప్రేయింగ్లో అయితే అన్న మనకి కాలరత్న వాడటానికి సిద్ధంగా ఉన్నారండి. కాలరత్న గురించి నెక్స్ట్.
అవునండి.